తమసోమా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ. ఈ కార్యక్రమ నిర్వాహకులు శ్రీ కర్లపూడి కృష్ణ గారికి, మా మార్గదర్శకులు శ్రీ సాయిదాస్ గారికి, పెద్దల హరిహరరావు గారికి, అదేవిధంగా ఇక్కడ విచ్చేసినటువంటి సత్సంగ ప్రవచకులకు, మందిర నిర్వాహకులకు మరియు సాయి బంధువులందరికీ ముందుగా నమస్కారాలు. కృష్ణ గారు ఒక మాట అన్నారు, బాబా పాదాలు వదిలిపెట్టకుండా పట్టుకున్నారు ఇంత కష్టం వచ్చినా అని. అంటే వదిలిపెట్టడానికి ఎక్కడ ఎక్కడ వదిలిపెట్టగల వాడిని, అంతటా అయ్యే కదా ఉంది. ఇక్కడ వదిలిపెట్టేసి ఎక్కడికైనా వెళ్ళడానికి ఎక్కడైనా ఖాళీ ఉందే అనుకోవచ్చు. ఆది శంకరాచార్యులు వారిని ఒక చండాలుడు ప్రశ్నిస్తాడు. అది ఏంటంటే, అన్నమయంబు క్షణభంగురమగు ఈ దేహమునే తొలగమందురా, అందలి వెలిగెడి ఆత్మతేజమును పక్కకు మీరే జరగమందురా, అంతట నిండిన ఆత్మను పక్కకు జరుపుటకెవ్వరికైనా సాధ్యమా, జడమగు తోలు తిత్తిని నేనను మోహము ఇంకను మీకు ఉన్నదా. ఇక్కడ సాయి అంటే ఆ విగ్రహము లేకపోతే మన కంటికి కనపడేవాడు అనుకుంటే నేనేమన్నా వదిలిపెట్టి దూరంగా వెళ్ళగలనేమో. నా వెనక ముందు లోపల అంతా వ్యాపించినది ఆ సాయితత్వేనే. ఇక్కడ వదిలిపెట్టడానికి ఆస్కారం ఎక్కడుంది ఇంక అసలు నాకు? అదే సత్యం. మన ఉపనిషత్తులు కానీ భారతీయ సనాతన ధర్మం కానీ మనల్ని ఎటువైపు నడవమంటున్నాయంటే సత్యం వైపు నడవమని చెప్పి చెబుతూ ఉన్నాయి. మరి ఈ సత్యం వైపుకు నడిపించేవాడు గురువు, అది చూపించగలిగిన వాడే కదా గురువు. అంతటా వ్యాపించి ఉన్నటువంటి ఆ పరబ్రహ్మ తత్వాన్ని నీకు చూపించగలిగిన వాడే కదా గురువు. అఖండ మండలాకారం వ్యాప్తం ఏన చరాచరం తత్పదం దర్శితం ఏన తస్మై శ్రీ గురవే నమః. ఈ అంతటా వ్యాపించి ఉన్నటువంటి తత్వాన్ని మనకి చూపించగలిగిన వాడే కదా గురువు. కాబట్టి ఆ గురువు గారిని మనం పట్టుకున్నాం. ఇక్కడ సాయి అనగా నా దృష్టిలో ఇద్దరున్నారండి, సాకార సాయితత్వం, నిరాకార సాయితత్వం. సాయి సచ్చరిత్ర దీనికి ప్రమాణం. ఒకటి బాబా భక్తులు ప్రథమంగా మహల్సాపతి అన్నారనండి. తర్వాత మనందరం కూడా అనేక మంది భక్తులు సాయి సాయి అని పిలుస్తున్నాం ఆ రూపాన్ని. కానీ బాబా గారు ఏనాడు కూడా ఆ రూపాన్ని సాయి అని చెప్పలేదు. మీరు సచ్చరిత్ర మొత్తం అనేక సార్లు తిరిగేసి చూడండి. సాయిబాబా గారు అంటే మన కంటికి కనిపించే సాయిబాబా వారు ఏం చెప్పారు? సాయి అంటే అంతటా వ్యాపించి ఉన్నటువంటి పరమాత్మ తత్వమే సాయి అని చెప్పి చెప్పారు. దీనికి ఆదిశంకరాచార్యులు వారు ఏం చెప్పారంటే, మేఘము చాటున దాగిన సూర్యుని తేజము ఓలే, అంతరంగమున ప్రకాశించు ఆ చైతన్యముతో తదాత్మ్యమందుచు సర్వజీవులు తనుగా ఎంచడి ఆత్మజ్ఞాని అద్వైతమును అనుష్ఠించడి సద్గురువన్నది నిశ్చయము. అద్వైతమును అనుష్ఠించడి సద్గురువన్నది నిశ్చయము. ఎవరైతే తాను ఈ శరీరాన్ని కాదని ఆ లోపల ఉండే పర చైతన్యాన్నని అన్ని జీవుల్లో నేనే వ్యాపించి ఉన్నాను అని ఎవరైతే గ్రహిస్తారో వారు అద్వైతాన్ని అనుష్ఠించేటువంటి సద్గురువు అనేటువంటిది శంకరాచార్యులు వారు చెప్పారు, మనం చెప్తుంది కాదు. అలాగే గురువు అనేటువంటి వాడిని ఎలాంటి ఉంటాడు, ఆయన ఆకారాలు చెప్పలేదు భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్ముడు కూడా. ఇది మనకి సచ్చరిత్రలో కూడా ఉంది. తద్విద్ధి ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవయ్య ఉపదేక్షంతి తే జ్ఞానం జ్ఞానినస్తత్వదర్శినః. ఆ జ్ఞాని అనేటువంటి వాడు తత్వాన్ని దర్శించిన వాడు అయి ఉండాలి అని చెప్పారు. మరి అటువంటి జ్ఞాని ఎక్కడ ఉంటాడు అని మనం ఎత్తుక్కుంటా వెళ్ళే క్రమంలో మన గురువు గారు దొరికారు. ఆయన అసలు గురువుగా ఎలా గుర్తించామండి మనం? ఆయన చిన్న పిల్లల్ని చాక్లెట్లు ఇచ్చి పాఠాలు నేర్పించే టీచర్ లాగా ఆయన చిన్న చిన్న అనుభవాలు, అద్భుతమైన అనుభవాలు ఇస్తూ ఉన్నాడు మనకి. ఆ కష్టాలు తీరుస్తున్నాడు, కోరికలు తీరుస్తున్నాడు. అబ్బా ఏంటి బాబా దగ్గరికి అని చెప్పి బాబా దగ్గరకు వస్తా ఉన్నాం. ఆయన దగ్గరకు వచ్చిన తర్వాత చిన్న చిన్నగా ఉపదేశాల్లోకి దించుతున్నాడు. చిన్నగా నా అసలు తత్వాన్ని చూడు, నా పరబ్రహ్మతత్వాన్ని చూడు అనేటువంటి ఆ ఆత్మ ఎరుకను మనకు కలగజేస్తూ ఉన్నాడు. కాబట్టి ఆయన సద్గురువు అండి. ఇక ఆయన మనం ప్రశ్నించడానికి ఏం లేదు, సద్గురువు దగ్గరికి వెళ్ళాలి. కబీర్ గారు అంటారు, కులమును ఎంచక జ్ఞానుల వద్ద జ్ఞానమునార్జించు, కత్తిని ఉంచిన వరకంటేను పదునే ముఖ్యమయా కబీరా, పదునే ముఖ్యమయా. అయ్యా నువ్వు బజార్లో కత్తిని కొనుక్కోవడానికి వెళ్తే మంచి పదునున్న కత్తిని కొనుక్కుంటావా, ఆ వర బాగున్న కత్తిని చూసి కొనుక్కుంటావా, బాగా డిజైన్ పూల పూలతో ఉందని ఒక మొద్దు కత్తినో లేకపోతే డెలికేట్ కత్తినో కొనుక్కుంటావా? కాబట్టి మనకు కావాల్సింది ఏంది? ఈ వర కాదు, మనకు లోపల ఉండే కత్తి. ఇక్కడ మనం లోపల ఉండే కత్తి గురించి అడిగితే మనం ఏదైనా సమాధానం చెప్పచ్చు. బాబా గారి తత్వం ఏంటండి అంటే ఎవరైనా సమాధానం చెప్పచ్చు. ఈ వర గురించి అడిగితే ఎవరు సమాధానం చెబుతాడండి? బాబాగారి తత్వం ఏంటి, బాబాగారు ఏం చెప్పారు, బాబాగారి సమాజాన్ని ఏ విధంగా ధర్మబద్ధంగా నడుపుతున్నారు, ఆయన ఎలా సద్గురువు అయ్యాడు, ఇవి అడగండి ఎవరైనా చెబుతారు. ఇక దరిద్రం చొప్పదండు ప్రశ్నలు ఏంటి అంటే ఆయన మతం ఏంటి, ఆయన కులం ఏంటి, వీళ్ళకి ఏం తెలియదండి. వాళ్ళకి ధర్మం అంటే ఏందో తెలియదు, సత్యం అంటే ఏందో. అసలు మీరు యూట్యూబ్లో నేను అప్పుడప్పుడు వింటూ ఉంటాను, ఓ ధర్మం సనాతన ధర్మం హిందూ ధర్మం అని ఏదేదో మాట్లాడుతూ ఉంటారు. అసలు ధర్మం అంటే ఏంది చెప్పయ్యా బాబు, ధర్మం అంటే ఏందో చెప్పాలి కదా రెండు మాటలు. ధర్మం అంటే ఏంటంటే అది ఒక జీవన విధానం, రైట్? మంచిదే జీవన విధానం అందరికీ ఉన్నాయి కదా జీవన విధానాలు. హిందువులకైనా ముస్లిమ్స్లో ఉన్నాయి, వేరే దేశాలలో కూడా ఉన్నాయి. ధర్మం అంటే ఏంది నీకు ప్రత్యేకంగా పదం దేనికి? నీకు తెలియకపోతే నోరు మూసుకొని ఉండు, మేము చెప్పేది నువ్వు.
ధర్మం అంటే తెలియదు, సనాతన ధర్మం అంటే అసలు తెలియదు, హిందూ ధర్మం అంటే అసలు తెలియదు, కానీ మాటలు మాత్రం బ్రహ్మాండంగా చెబుతూ ఉంటారు. మేము చెబుతున్నాం ఈరోజు ధర్మం అంటే ఏంటంటే, ఎవరైతే ఇతరులతోటి ప్రేమ, సమానత్వం, సహకారం, క్షమ, నిష్పక్షపాతం అనే లక్షణాలతో జీవిస్తారో అదే ధర్మం నాయనా. బాగా చెప్పారు సార్, నువ్వు సొంతంగా నాలుగు మాటలు పెట్టుకొని ధర్మం అంటే నేను నమ్ముతానా అంటావు. రైట్. మహాభారతంలో ధర్మరాజు గారు ఏం చెప్పారో చూద్దాం. ఒరులేయు యొనరించిన నరవర యప్రియము నీ మనమ్మున కగున్ తానొరులకు నవి సేయకునికి పలాయనము పరమ ధర్మ పదములకెల్లన్. అన్ని ధర్మాలకైనా మూల ధర్మం ఒకటి ఉందాయా? ఏంటంటే ఇతరులు నీతోటి ఎలా ప్రవర్తిస్తే నీవు బాధపడతావో నీవు ఇతరులతో అలా ప్రవర్తించకుండా ఉండడమే ధర్మం అని చెప్పారు ధర్మరాజు గారు. అదే ఆయన పేరులో కూడా ధర్మం ఉంది. ఈరోజు ధర్మక్షేత్రంలో ఇందాక ఆ వరలక్ష్మి అక్క గారు సవాల్ చేసి చెప్పినట్టు ఇది ధర్మానికి నిర్వచనం అయ్యా. లేదు మీరు చెప్పండి, సమానత్వం కాదు ధర్మం అంటే, అసమానతలతో ఉండడమే ధర్మం అని చెప్తారా? లేదు అందరినీ ప్రేమించడం ధర్మమా, అందరూ సమానత్వం కాదంటాం ధర్మం? ఏదో ఒకటి చెప్పాడమండి. ఊరికే జీవన విధానం జీవన విధానం అంటే ఎట్టా? మేము చెబుతున్నాం ఈరోజు సాయి ధర్మక్షేత్రంలో నిలబడి ధర్మం అంటే ప్రేమ, సమానత్వం, సహకారం, క్షమ, నిష్పక్షపాతం, ఇవి. ఇది కాదని నువ్వు ఒప్పుకో, నీ ధర్మం మాకు కాదు, అది అసలు ధర్మమే కాదు, అదే డూప్లికేట్. మనం ఒరిజినల్ చెప్తుంటే నువ్వు డూప్లికేట్ పెట్టుకొని దాన్ని అమ్ముకోవాలని ప్రయత్నిస్తున్నావు, దాన్ని ఏదో క్యాష్ చేసుకోవాలని ప్రయత్నిస్తూ ఉన్నావు. రెండవది, ధర్మానికి మూలం సత్యం అండి. ఈ సత్యం ఏంటి అది నీకు తెలియదు. అసలు భారతీయ ఆధ్యాత్మిక చింతనకు మూలం ఏంటి అంటే ఇది ఎలా చెబుతామండి? వేదాలు, ఉపనిషత్తులు ఎన్నో ఉన్నాయి, పురాణాలు, వీటన్నిటిని చదివితే కానీ తెలియదు. ఏం తెలియదు నీకు తెలియదు అని చెప్పు, అంతవరకే. కానీ నీ పిచ్చి పిచ్చి మాటలు చెప్పుకో. చాలా సింపుల్గా చెప్పారండి. పాపం అంటే ఏంది, పుణ్యం అంటే ఏంది కాళిదాస్ గారిని అడిగారు. నాకు రెండు పాదాల్లో చెప్పాలి ఒక శ్లోకంలోనే. ఆయన అన్నాడు, ఒక శ్లోకం ఎందుకు, ఒక పాదంలోనే చదువు, రెండు లైన్లు ఎందుకు? పరోపకారాయ పుణ్యం, పాపాయ పరపీడనం, అంతే చాలు. సూత్రాలన్నీ అట్లాగే ఉంటాయండి. ఈరోజు మెషిన్స్ ఉన్నాయి, టీవీలు ఉన్నాయి, మన ఫ్యాన్ ఉంది, రైలు ఉంది, విమానం ఉంది, రాకెట్ ఉంది. ఇవన్నీ యంత్రాలు పనిచేసేటువంటిది ప్రధానంగా మూడు నియమాల మీద. వాటిని న్యూటన్ గమన నియమాలు అంటారు. ఆ మూడు నియమాలే. నీకు అయ్యాడొక అవన్నీ ఏదేదో మాట్లాడుతూ ఉన్నాం. ఈరోజు మేము చెబుతా ఉన్నాం, సత్యం వద ధర్మం చర. ఇది భారతీయ ఆధ్యాత్మిక జీవనానికి పునాది, ఆ భారతీయ ఆధ్యాత్మిక వేదాంతానికి పునాది. సత్యం పలకండి, ధర్మాన్ని ఆచరించండి. సత్యమేవ జయతే, సత్యమే ఎప్పుడు జయిస్తుంది. ధర్మో రక్షతి రక్షిత. ఇవి మనకి ఇవి చాలండి. ఏంటి సత్యం అని చెప్పంటే, ఏకం సత్ విప్రా బహుధా వదంతి, ఉన్న సత్యం ఒకటే. అది అనేక పేర్లతో పిలువబడతా ఉంది. మీరు చూడండి, మనకి ఋగ్వేదంలో కానీ ఉపనిషత్తుల్లో కానీ అనేక పేర్లతో ఆ పరబ్రహ్మతత్వం వివరించబడింది. ఈశావాస్యమిదం సర్వం అని చెప్పన్నారు ఉపనిషత్తుల్లో. ఆ ఈశ్వర తత్వం అంతటా వ్యాపించింది అని చెప్పన్నారు. నారాయణ పరబ్రహ్మ తత్వం నారాయణ పరహ అని చెప్పన్నారు మనకి మంత్రపుష్పంలో. అంటే ఆ నారాయణ పరబ్రహ్మ స్వరూపం అని చెప్పంటాడు. అవును, ఆ సంప్రదాయంలో ఉన్నారు కాబట్టి మీరు అట్లా అనుకుంటున్నారు. మేమేమనుకుంటున్నాం? భవద్వాంత విధ్వంస మార్తాండమేట్యం మనోవాగతీతం మునిర్ధ్యాన గమ్యం జగద్వ్యాపకం నిర్మలం నిర్గుణం త్వాం నమామీశ్వరం సద్గురుం సాయినాథం అంటున్నాం. నిర్మలం నిర్గుణం అంతటా వ్యాపించిన ఏ తత్వం అయితే ఉందో దాన్ని మేము సాయి అనుకుంటున్నాం. నీకెందుకు బాధ? ఇందాకనే హరిహరరావు సార్ గారు కూడా అన్నారు, తిర్యకూర్త మనశ్చాయి రస్మస్స సంతత. తిర్య పక్కలకి పైకి కింద అంతటా వ్యాపించి ఉన్న ఆ సాయి తత్వం ఏదైతే ఉందో అదే ఈ సాయి తత్వం. ఈ సాయే సత్యం. కాబట్టి సత్యం ధర్మం అనేటువంటి ఉపనిషత్తులు వేదాలు అన్నీ చెప్తున్నాయి ఇవి. మరి నువ్వు కులం మతం కులం మతం అంటే వాళ్ళకి కావాల్సింది ఏంటంటే మనకి గిన్నెలో ఉన్న పెరుగన్నం కాదు. ఆ గిన్నె స్టీల్దా ప్లాస్టిక్దా లేకపోతే అది ఎక్కడ చేశారు, ఈ సోదితోటి వాళ్ళ జీవితాలు అంతా సరిపోతున్నాయి. అంటే మనం అనేది ఒకటే, మీకు తెలియదు సత్యం అంటే ఏందో తెలియదు, ధర్మం అంటే ఏందో తెలియదు, సనాతన ధర్మం అంటే అసలు తెలియదు. సనాతనం అంటే ఏంటండి? ఎల్లప్పుడూ ఉండే ధర్మం. ఎల్లప్పుడూ ఉండేది. నువ్వు మన తాతల కాలంలో అయినా రేపు రాబోయే మనవాళ్ళ కాలంలో అయినా నువ్వు పక్క వాడితో ప్రేమ, సమానత్వం, సహకారం, క్షమ, నిష్పక్షపాతం అనే లక్షణాలతో ఉంటే వాళ్ళు కూడా నీ పట్ల అలాగే ఉంటారు. ఇదే సనాతన ధర్మం. ప్రతి అన్ని అన్ని కాలాల్లో ఉండేటువంటి ధర్మం ఏదైతే ఉందో అదే సనాతన ధర్మం. ఇక హిందూ ధర్మం, ఇస్లాం ధర్మం, ఖురా బైబిల్ క్రైస్తవ ధర్మం అంటే ఆ పేర్లే తప్పు అసలు. ఎందుకంటే ధర్మం అనేటువంటి దానికి మతం ఉండదండి. మతానికి ధర్మానికి తేడా ఏంటంటే తెలియదు మాకు. మతమే ధర్మం, మతంలో చేసే పూజనే ధర్మం అని చెప్పంటాం. ఇక్కడ మనం కూడా చెబుతాం, మేము ఒప్పుకుంటున్నామయ్యా. సాయిబాబా చెప్పినటువంటి ధర్మాలు ఏంటి అంటే ఇతరులకు అన్నం పెట్టండి, పేదవాడికి సాయం చేయండి, ఆకలైన వాడికి అన్నం, ఇవన్నీ ధర్మాలు. హారతి చదవండి, హారతి అనేటువంటి ధర్మం ఏం కాదండి, అది మన సాధన అంతవరకే. నువ్వు కూడా ఒప్పుకో, నీ మతంలో ఏదైతే చెప్పారో వాటిలో ధర్మాన్ని మిగతా నియమాల్ని విడదీసి చూపించండి. ధర్మం అనేటువంటిది అందరికీ ఒకటే ఉంటది. సాయిబాబాను అనుసరించేవాడికైనా, లేదు విష్ణువుని ఆరాధించేవాడికైనా, శివుడిని ఆరాధించే వినాయకుడిని ఆరాధించేవాడికైనా, చివరికి ఇస్లాం, క్రిస్టియన్, బౌద్ధ, జైన, సిక్ ఎవరికైనా సరే ధర్మం ఏం చెబుతుందంటే నువ్వు తోటి ఆకలితో ఉన్నటువంటి వాడికి అన్నం పెట్టమనే చెబుతుంది. ఎవడైతే బాధల్లో ఉన్నాడో వాడికి, కష్టపడేవాడికి వాడికి అంత సాయం చేయమనే చెబుతుంది. ఇది ధర్మం. ఇక సార్ అన్నట్లుగా సద్గురు అనేటువంటి వాడు ఎలా ఉంటాడు, ఎక్కడ ఉంటాడు ఫస్ట్లోనే చెప్పుకున్నాం. అసలు ఆదిశంకరాచార్యుల వారే చెబుతారు, సర్వకాల సర్వావస్థల ఎందును చీమ మొదలు బ్రహ్మాండము వరకు నిండియున్న ఆ పర చైతన్యమే తానని తెలిసిన మహాజ్ఞాని, చండాలుడైనా ద్విజుడైనా నాకు అతడే సద్గురు. ఆది శంకరాచార్యుల వారు స్టాంప్ వేశారండి. మీరెవరు మాట్లాడటానికి? ఆది శంకరాచార్యుల వారు కానీ స్వామి వివేకానంద కానీ హిందూ మతాన్ని ఉద్ధరించినటువంటి వారు. వారు ఏం చెప్పారు? ఉపనిషత్తులు ప్రమాణంగా తీసుకొని మాట్లాడారు. మీరు కూడా రండి. మీరు శంకరాచార్యుల వారిని నమ్మరు, ఆ స్వామి వివేకానందని నమ్మరు, మీరు డూప్లికేట్. వీళ్ళిద్దరిని వీళ్ళిద్దరు పుస్తకాలు తీసుకొని రండి, అప్పుడు మాట్లాడుకుందాం. మీకు అసలు సబ్జెక్టే లేకుండా కులం ఏంది మతం ఏంది అని చెప్పడం, మీకు ఇల్లు చూపిస్తాను రారా ఇంట్లో ఉందు కానీ అంటే పాయిఖానా ఎక్కడుంది అని చెప్పి పాయిఖానా ఏదో ఎత్తుక్కునేవాడికి ఇంటి సౌందర్యం ఎందుకు తెలుస్తుంది? కాబట్టి మేము మనం ఈ యొక్క సాయి ధర్మక్షేత్రం కేంద్రంగా హరిహరరావు సార్, అలాగే సాయిదాస్ గారు, కర్లపూడి కృష్ణ గారు, అలాగే ఇక్కడ ఉన్నటువంటి భక్తులందరికీ కూడా మనం చెప్పేది ఏంటంటే మన మన యొక్క సాయి బంధువుల యొక్క కర్తవ్యం చాలా విస్తృతమైనటువంటిది. ఈరోజు ప్రపంచ దేశాలు మొత్తం కూడా సాయితత్వం విస్తరిస్తూ ఉంది. ఈరోజు మీరు చూడండి, మరి మధ్యాసియాలో అందరూ ముస్లిమ్సే, కానీ వాళ్ళు వాళ్ళు తన్నుకు చేస్తున్నారు, రక్తపాతం కారుతుంది. ఒకే మతం కదా, ఎందుకు తన్నుకుంటున్నారు? సత్యాన్ని వాళ్ళు పట్టుకోవట్లేదు, పుస్తకాలను పట్టుకొని వాళ్ళు ఇష్టం వచ్చినట్టు తన్నుకుంటున్నారు. అలాగే మనకి ఇజ్రాయెల్ పాలస్తీనా గొడవలు చూడండి, ఈ పిచ్చి మతం మతం అని చెప్పి అవతల వాడిని ద్వేషించటం అనేటువంటిది ఏదైతే ఉందో దాన్ని మనం బుర్రకి ఇంజెక్ట్ చేసుకుంటే మనం కూడా అలాగే తయారవుతాం. చివరిగా నేను ఒకే ఒక మాట చెప్తాను. నేను ఈరోజు ఈ ఎవరైతే సాయి తత్వాన్ని విమర్శిస్తూ ఉంటారో వాళ్ళని మనం సాయి అందరి తరఫున ఒకటే ప్రశ్న, సాయి తత్వంలో మీకేం తప్పు కనపడింది? మీరు అనవసరంగా విద్వేషాలు నూరిపోస్తారు, ఆ తప్పు మీది కాదు, మాకు తెలుసు. ఎవరిది ఆ తప్పు అంటే అంతర్జాతీయంగా కుట్ర జరుగుతుంది. ఏంటి సార్ మీరు విచిత్రంగా చెబుతున్నారు, అంతర్జాతీయంగా కుట్ర జరుగుతుంది అంటే? అవునండి, మన దేశంలో వ్యవస్థ వ్యవసాయాన్ని నాశనం చేయడానికి, విద్యా వ్యవస్థను నాశనం చేయడానికి ప్రపంచ స్థాయిలో కుట్రలు జరుగుతూ ఉంటాయి. ఎందుకు అనంటే మనం వాళ్ళ చెప్పు చేతుల్లో ఉండాలి అని. భారతదేశంలో కూడా మత కలహాలు, కుల కలహాలు అనేవి ఎప్పుడూ సాగాలనేది అంతర్జాతీయ కొన్ని శక్తుల యొక్క పన్నాగం. దానిలో వాళ్ళు కొంతమందిని పావులుగా ఎరవేస్తూ ఉన్నారు. వాళ్ళు వాళ్ళ మాటలు విని ఇలాంటి పిచ్చి ప్రయత్నాలన్నీ చేస్తున్నారు. ఎందుకంటే మనం గమనించినట్లయితే, మన దేశ పరిస్థితిని కనుక గమనించినట్లయితే వైష్ణవం శైవం బాగా తన్నుకున్నాయండి ఒక సందర్భంలో. క్రీస్తు సామాన్య శకం వెయ్యి పదకొండు వందల సంవత్సరాల్లో శైవులు వైష్ణవులు తన్నుకున్నారు. బాగా తన్నుకుంటే ఏమైందండి? విడిపోతారు. ఆ తర్వాత ఏం జరిగింది? ముస్లింలు వచ్చి మన దేశాన్ని ఆక్రమించేశారు. సరే, వాళ్ళల్లో ఎవరో కొంతమంది మహానుభావులు ఆ సూఫీలు పట్టుకొని వాళ్ళు కూడా చాలా మంచి సిద్ధాంతాలు చెప్పి భారతదేశాన్ని ఏదో రకంగా పరిపాలించుకుంటూ వచ్చారు.
చివరికి ఔరంగజేబు గారు వచ్చారు. ఆయన వచ్చి మళ్ళీ హిందూ ముస్లింల మధ్య గొడవలు స్టార్ట్ చేశాడు. ఏమైందండి? ఇద్దరు తన్నుకొని విడిపోయారు హిందువులు ముస్లింలు. ఆ తర్వాత ఏమైందండి? బ్రిటిష్ వాళ్ళు చక్కగా ఆక్రమించేసుకున్నారు. ఎప్పుడైనా సరే ఈ భారతీయ దేశంలో ఉన్నటువంటి ప్రజలందరికీ, అలాగే హిందూ మతంలో ఉన్న సోదరులకు కానీ, ఏ మతంలో ఉన్న ఇస్లాం, క్రైస్తవం ఏదైనా సరే, మీరు సత్యాన్ని పట్టుకొని మాట్లాడండి. సత్యాన్ని పట్టుకొని ఉంటే మనందరం కలిసి ఉంటాం. ధర్మాన్ని పట్టుకుంటే మనందరం కలిసి ఉంటాం. మనందరినీ విడిపోయేటట్టు పక్కవాడిని ద్వేషించమనేది ఏ మతంలో చెప్పిందయ్యా? హిందూ మతం ఏం చెప్పింది? పక్కవాడిని ద్వేషించమని చెప్పిందా? మొన్న ఈ మధ్య అన్నారు విగ్రహాన్ని తొలగించాడంట. నువ్వు ఎవరినో అడుగుతున్నా, తాలిబాన్లు విగ్రహాలు కూల్చారని, నీ బొంద నువ్వు చేస్తుంది ఏంది? నీ పక్కవాడిని నువ్వు ప్రేమించలేకపోతే నువ్వు ఫాలో అవుతుంది సరైన మతం కాదు. మేము చెబుతున్నాం బాబా మతం, బాబా తత్వం అనేటువంటిది సత్యం ధర్మం మీద ఆధారపడింది కాబట్టి దీన్ని ఫాలో అవ్వండి. మీరు ముందు సచ్చరిత్ర చదవండి. చదివిన తర్వాత మీ గ్రంథాలు ఏదైనా చదవండి, అప్పుడు మీకు ఇంకా చాలా బాగా అర్థం అవుతాయి ఉపనిషత్తులు కానీ వేదాలు కానీ. సచ్చరిత్ర చదవకుండా మీకు ఉపనిషత్తులు కానీ భగవద్గీత కానీ ఏది అర్థం కాదండి. అది మాత్రం నేను నొక్కి చెప్తా ఉన్నాను. ఇక అలా అడిగేటువంటి వాళ్ళని పిచ్చి వాళ్ళని చెప్పనుకొని వదిలేసేయటమే. ఎవరైనా సత్యం, ధర్మం లేదా బాబా తత్వం గురించి మా గురించి మాట్లాడితే మనం మాట్లాడచ్చు. అదేవిధంగా అందరికీ ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తా ఉన్నాను. సర్వేజనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు, సత్య దిగ్విజయ ప్రాప్తిరస్తు, ధర్మ దిగ్విజయ ప్రాప్తిరస్తు, శాంతిరేవ శాంతిరస్తు. ఓం శాంతి శాంతి శాంతి. Thank you.